హాయ్ హలో అండి, ఈరోజు మేక కాళ్ళ చారు చాలా టేస్టీగా అండ్ హెల్తీగా ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఈ రసం జలుబు చేసినప్పుడు కానీ నోరు టేస్టీగా లేనప్పుడు కానీ చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. నేను ఇక్కడ నాలుగు తీసుకున్నానండి మేకకాళ్ళు. వాటిని కట్ చేసి సాల్ట్ వేసి కడిగి పక్కన పెట్టేసుకుందాం. నాలుగు ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు తొమ్మిది లవంగాలు, నాలుగు ఇలాచీలు, పన్నెండు వెల్లుల్లిపాయలు, ఒక పెద్ద అల్లం ముక్క కూడా వేసి పేస్ట్లా దంచుకుందాం. అలాగే ఒక చిన్న సొంటి ముక్క కూడా వేసి దీంట్లోనే ఒక పన్నెండు మిరియాలు వేసి సన్నం పొడిలాగా దంచుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని సన్నని పొడిలా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకులు కూడా వేసుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు ఆయిల్లో కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బ్రౌన్ కలర్ అయిపోయిన తర్వాత ఇవి దీంట్లో దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. అలాగే రెండు స్పూన్ల పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు కడిగి పెట్టుకున్న ముక్కల్ని కూడా దీంట్లోనే వేసి కలిపేసుకుందాం. ఈ ముక్కలని ఆయిల్లో మంచిగా కలపాలండి. ఆయిల్ మొత్తం ఈ ముక్కలకి మంచిగా పట్టుకునే వరకు కలిపేసి మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలాగే ఉంచాలి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, మంచిగా వాటర్ వచ్చేసినాయి కదా దీంట్లో. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. దీంట్లో నేను రెండు గరిటెల వరకు కారం వేసుకున్నానండి. మీరు మీ రుచికి సరిపడా వేసుకోవచ్చు. అలాగే ఒక టీ స్పూన్ దొడ్డుప్పు, టీ స్పూన్ రాక్ సాల్ట్ రెండు వేసుకున్నాను. దంచి పెట్టుకున్న సొంటి మిరియాల పొడి కూడా వేసాను. ధనియాల పొడి కూడా టూ స్పూన్స్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని మంచిగా కలిపేసుకుందాం. ఉప్పు కారం వీటికి పట్టుకునే వరకు మంచిగా కలిపేసుకోవాలి దీన్ని. దీన్ని మంచిగా ఆయిల్లో కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఉంచాలి. ఇప్పుడు మూత పెట్టేస్తాను. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆయిల్లో ఉంచిన తర్వాత మూత తీసి చూద్దాం. ఇది ఆయిల్లో బాగా ఫ్రై అయింది కదా, ఉప్పు కారం ముక్కలకు మంచిగా పట్టుకున్నాయి కాబట్టి ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకోవాలి. నేనైతే ముక్కలు మునిగే వరకు పోస్తాను, ఎందుకంటే సూప్ పెట్టుకోవాలి కాబట్టి. సూప్ కావాలంటే ఎక్కువ పోసుకోవాలి, సూప్ తక్కువగా కావాలన్నప్పుడు కొంచెమే పోసుకోవచ్చు. నేనైతే సూప్ పెడుతున్నాను కాబట్టి ముక్కలు మునిగే వరకు వాటర్ పోస్తున్నాను దీంట్లో.
వాటర్ పోసిన తర్వాత మీరు ఒకసారి రుచి కూడా చూసుకోండి. సాల్ట్ పడితే ఇప్పుడే వేసేసుకోవచ్చు. నేను సూప్ చేస్తున్నాను కాబట్టి ఇంకొన్ని వాటర్ కూడా పోసాను దీంట్లోనే. అలాగే ఇప్పుడు కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకుందాం. టూ స్పూన్స్ వేస్తున్నాను నేను కొబ్బరి పొడి. ఇప్పుడు దీన్ని కొంచెం కలుపుకుందాం. కొబ్బరి పొడి వేసిన తర్వాత వాటర్ సరిపోతాయో లేవో కూడా చూసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక పది విజిల్ల వరకు కుక్కర్ మూత పెట్టేసి ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి పది విజిల్లు వచ్చే వరకు. ఇప్పుడు పది విజిల్లు అయిపోయాయండి. ఒకసారి కుక్కర్ మూత తీసి చూద్దాం. ఆవిరి తీసేసి చూడండి, ఇట్లా సూప్ మంచిగా సూప్ అయింది. నేను ఇంతే సూప్ క్వాంటిటీ కావాలనుకున్నాను కాబట్టి కరెక్ట్గా వచ్చింది. మీకు సూప్ వద్దనుకుంటే ఇంకొంచెం ఉడికించేయండి. కుక్కర్ మూత తీసిన తర్వాత ఉడికించుకోవచ్చు. కాకపోతే ఇది కరెక్ట్గా సరిపోతుంది. లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి.